Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present Akhanda 2 చిత్రంలో నటిస్తున్నారు. ఈ మూవీకి డైరెక్టర్ వచ్చేసి బోయపాటి శ్రీను. ఈ మూవీ యొక్క షూటింగ్ చాలా స్పీడ్గా జరుగుతుందన్నమాట. అయితే ఈ చిత్రాన్ని సెప్టెంబర్ 25న రిలీజ్ చేయాలి. ప్రత్యేకంగా అఖండ ఇచ్చిన హిస్టారికల్ రన్ తర్వాత Akhanda 2పై హైప్ మరింతగా పెరిగిపోయింది. బాలయ్య బోయపాటి కాంబో అంటేనే మాస్ ఫ్యాన్స్కి ఒక పెద్ద పండగ. అందుకే ఈ సినిమాకి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇంత హైప్ ఉన్న ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్ అయితే యాక్టివ్గా జరగట్లేదన్నమాట. ఈ చిత్రాన్ని సెప్టెంబర్ 25నే రిలీజ్ చేస్తారని చెప్పేసి మేకర్స్ చాలాసార్లు అఫీషియల్గా చెప్పేశారనమాట. ఒక టీజర్ తప్ప మిగతా అప్డేట్లు ఎలాంటి అప్డేట్లు అయితే రాలేదు. ఈ చిత్రంలో బాలయ్య రెండు పాత్రలు నటిస్తున్నారు కదా, సెకండ్ పాత్రకు సంబంధించిన లుక్స్ కానీ ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అందువలన ఈ మూవీ ఖచ్చితంగా వాయిదా పడుతుందన్న సిగ్నల్ అయితే కనిపిస్తుంది అనమాట. అయితే మేకర్స్ నుంచి కూడా మళ్ళీ ఎలాంటి అప్డేట్ అయితే రాలేదనమాట. ఈ మూవీని సెప్టెంబర్ 25న రిలీజ్ చేస్తున్నారా లేదా అన్న విషయంపై ఎలాంటి క్లారిటీ కూడా ఇంకా రాకపోవడంతో ఖచ్చితంగా ఈ మూవీ వాయిదా పడుతుందన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. ఈ వారం గడిస్తే ఈ మూవీ రిలీజ్కి ఒక నెల మాత్రమే ఉంటుందన్నమాట. ఈ నెలలోనే ప్రమోషనల్ క్యాంపెయిన్ అంత గ్రాండ్గా ఎలా చేస్తారన్న సందేహాలు ఉండటంతో ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.